ఇద్దరు అమ్మాయిలు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అట. ఆ ఇద్దరు అమ్మాయిలకి ఒక కామన్ ఫ్రెండ్ ఉండేదట. అయితే ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరూ ఒకసారి మాట్లాడుకుంటూ దాంట్లో ఒక అమ్మాయి అందట, మన కామన్ ఫ్రెండ్ ఉందే, ఆ అమ్మాయితో ఇంక నుంచి నువ్వు మాట్లాడొద్దు అందట. దానికి ఇంకొక అమ్మాయి ఎందుకు అని అడిగిందట. అడిగితే ఈ అమ్మాయి చెప్పిందట, తను నువ్వు లేనప్పుడు నీ గురించి చాలా చెడ్డగా మాట్లాడుతోంది నా దగ్గర, అందుకే ఇక నుంచి నువ్వు అసలు మాట్లాడొద్దు ఆవిడతో అందట. దానికి ఆ అమ్మాయి అందట, అవునా, మరి నువ్వు లేనప్పుడు ఆవిడ నీ గురించి నా దగ్గర ఏమి మాట్లాడితే అందట. అని ఆవిడే కాదు ఇంకెవ్వరు కూడా నీ గురించి నువ్వు లేనప్పుడు నా దగ్గర ఏమీ మాట్లాడరు, ఎందుకంటే నేను వాళ్ళకి ఆ ఛాన్సే ఇవ్వను. మన బెస్ట్ ఫ్రెండ్ గురించి అలా మాట్లాడటానికి మనం ఛాన్స్ ఇచ్చామంటే ఇంకా ఫ్రెండ్షిప్కి అర్థమేముంది చెప్పు అని నా ఉద్దేశం అందట. సో ఫ్రెండ్షిప్పే కాదు, ఏ రిలేషన్షిప్ అయినా మన అనుకున్నప్పుడు వాళ్ళ గురించి వేరే వాళ్ళు వాళ్ళ ఆబ్సెన్స్లో ఏదైనా మాట్లాడే ఛాన్స్ మనం ఇవ్వకూడదు. అలా ఇవ్వకుండా ఉంటేనే ఎలాంటి గాసిప్స్, మిస్అండర్స్టాండింగ్స్కి ఎలాంటి ఛాన్స్ ఉండదని నా ఉద్దేశం. మరి మీరేమంటారు?